మీ ఊరి నుంచి మీరు రిపోర్టర్ కాదలుచుకున్నారా? మీరు ఇదివరకు స్ట్రింగర్ గా పనిచేసినా, కెమెరామెన్ గా వర్క్ చేస్తున్నా పర్లేదు. ఫ్రీలాన్సర్ గా పనిచేసే ఛాన్స్. రాజకీయాల నుంచి సినిమాల దాకా, లైఫ్ స్టైల్ నుంచి పర్యాటకం వరకు ఎక్కడి నుంచైనా ఏ వార్త అయినా సరే కవర్ చేయవచ్చు. వార్త కొట్టు, క్యాష్ పట్టు. ఆసక్తి గలవారు nine zero three two triple five two double seven కి కాల్ లేదా వాట్సాప్ చేయండి.
జై భీమ్, జై భీమ్, జై జీసస్, జై జీసస్, జై జీసస్. జై జీసస్ అనేది ఎందుకు చెప్పిండో మీకు అర్థమై ఉంటుంది. మొట్టమొదటగా గౌరవ పెద్దలు ఈ దేశపు రాజనీతిలో బాబాసాహెబ్ అంబేద్కర్తో పాటు భారత ప్రభుత్వంలో ఉప ప్రధానిగా కొద్దిలో మిస్ అయిన రంజిత్ ఓఫిర్ గారు అన్న ప్రధానమంత్రి కూడా అవ్వడానికి అవకాశం ఉండి మిస్ అయిన బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి శుభాకాంక్షలు మీ అందరికి కూడా. అదే రోజున అదే అంశతో పుట్టిన అద్దంకి రంజిత్ ఓఫిర్ గారికి కూడా జన్మదిన శుభాకాంక్షలు. అదే నాకు తనలో మాట్లాడుతుంటే బాబు జగ్జీవన్ రామ్ కనపడ్డాడు, కానీ తన గుండెలో అంబేద్కర్ ఒకవైపు, జగ్జీవన్ రామ్ ఇంకొక వైపు తన గుండెలో ఉన్నట్టుగా నేను గమనించిన మిత్రులారా. నేను విక్టర్ ప్రసాద్ అన్నంతసేపు మాట్లాడలేను, డెఫినెట్గా ఒక ఐదు నుంచి పది నిమిషాల్లో నేను ముగిస్తా. ప్రధానమైన అంశాలు మాత్రమే చర్చించే ప్రయత్నం చేస్తా. నాతో పాటు మిత్రుడు ఆంధ్రప్రదేశ్ మాలమహానాడు అధ్యక్షుడు కొండబాబు గారు, సిద్ధాంతుల కొండబాబు గారు వచ్చిండ్రు, తమ్ముడు శివ వచ్చిండు, నా సతీమణి నాగమణి గారు, ఇక్కడ మాలా మాదిగా కలిసి ఉన్న మా ఎంఆర్ఓ గారు, ఏలూరు ఎంఆర్ఓ గారు వారు సురేష్ కుమార్ గారు, మిత్రుడు రజనీకర్ రెడ్డి గారు, ప్రభు గారు ఇక్కడ ఉన్నారు. అయితే ఇక్కడికి రావడానికి ఎంత ఈగర్నెస్ ఉన్నదంటే, ఇదేమో ఆత్మీయ సమ్మేళనం లాంటిది. నాకు లక్షల మంది మీటింగ్లో మాట్లాడతాం, అదొక రాజకీయమో మరో ఇతర అవుతుంది. కానీ ఇక్కడ అద్దంకి రంజిత్ ఓఫిర్ అంటే అద్దంకి ఒక ఫైర్ ఉంది కదా, అన్న అద్దంకే, నేను అద్దంకే, కానీ మేము ఎప్పుడు కలవలే. కానీ ఈరోజు కలిసినాం. ఇది ఎగ్జాంపుల్. ఇప్పుడు ఇది latest iPhone fourteen max pro అనుకోండి. ఇప్పుడు ఇది దీని తర్వాత ఫిఫ్టీన్ వర్షన్ కూడా రెడీగా ఉన్నది, మీరు గుర్తుపెట్టుకోరు. అన్నకు అరవై నాలుగు అయితే నాకు యాభై, అంటే ఇంకొక తన తర్వాత జనరేషన్ కూడా ఒకరిని తయారు చేయడానికి పెద్దోడు ఈరోజు సిద్ధమవుతున్న పరిస్థితిలో ఉన్నాడు. అద్దంకులు కలిస్తే అడ్డంకే లేదు, గుర్తుపెట్టుకోండి. నేను మామూలుగా నా స్వార్థం కొరకు వచ్చిన ఇక్కడ, వాస్తవం చెప్పాలంటే ఆయన ఆలోచనతో ఆయన ఆలోచనలకు రూపమిచ్చే ఒక సినిమాను మేము నిర్మించున్నాం బొమ్మకు మురళి గారి నేతృత్వంలో. నేను ఆయన శాఖలున్న ప్రతి దగ్గర ప్రివ్యూ వేయడానికి ఆయనను రిక్వెస్ట్ చేసుకున్నా మొన్న. ఆ సినిమా పేరు అది జై భారత్ అవుతుందా, మేరా భారత్ అవుతుందా, ఇంకో ఫైల్సా ఏదో ఒకటి ఉన్నది. అది కంప్లీట్గా సామాజిక న్యాయం, పురాతన సనాతన ధర్మం నుంచి ఇక్కడి వరకు ఏ విధంగా రాజ్యాంగ పరిధి వచ్చిందనే దాని మీద ఒక కమర్షియల్ ఫక్త్ మూవీ తీసి అన్న మా ఇంగ్లాండ్ ఆయన, బ్రిటన్ ఆయన, బ్రిటిష్ ఆయన వచ్చిండు, విజయ్ భాస్కర్. విజయ్ భాస్కర్ గారితో లండన్లో, ఎక్కడున్నాడు, ఇక్కడనే ఉండా, లండన్లో అమెరికాలో కూడా ప్రివ్యూ చేయడానికి అర్జీ పెట్టుకోవడానికి వచ్చిన కానీ యాదృచ్ఛికంగా ఆయన బర్త్డే అయితే ఆయన తర్వాత రావాల్సిన ఆయనకంటే ముందే పుట్టిన నిన్ననే నేను. ప్రకృతి చాలా బలీయమైనది, దాన్ని మించి ఎవరు కూడా లేరు. చూసిన ఎట్లా కలుపుతుందో ఈ లింక్. అట్లా అన్నతో కలిసి ఈరోజు ఈ వేదిక షేర్ చేసుకోవడానికి ఉన్నా కాబట్టి అన్నని కూర్చోమని చెప్పి ఒక రెండు మూడు నిమిషాలు చెప్తా మిత్రులారా. నేను రాగానే ఇటువైపు చూస్తుంటే మనోళ్ళు అనుమానాస్పదంగా చూసిరు, అన్న ఇటు చూస్తుండేంది అని. అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురు. ఇది లూకా ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనం. కరెక్టేనా? నేను కరెక్టే చదివినా కదా, ఎందుకంటే నేను క్రిస్టియన్ని కూడా. తనన్న తనన్న మనువాదులకు ఇప్పుడున్న మనవాదులకు మధ్యన సంఘర్షణ జరుగుతున్నది. Why the people of India, మనకు మనువుకు పంచాయతీ జరుగుతున్నది. ఒకడు ట్రేస్ చేస్తూ ఉంటారు, Addanki Dayakar caste, Addanki Dayakar religion, ఇట్లా బాగా ట్రేస్ అవుతుంటుంది. మరి నేను ఇప్పుడు ఏం చెప్పుకోవాలి?
నా అమ్మనేమో క్రిస్టియన్, నా డాడీ ఏమో హిందూ, నా భార్య ఏమో బౌద్ధం. నేనెవరిని? I am Indian, I am Indian. నేను క్రిస్టియన్ను గౌరవిస్తా. మిత్రుడు ఇబ్రహీంపట్నం మిత్రుడు వచ్చిండు కదా ఇప్పుడు ప్రజాబంధు పార్టీ. నేను ముస్లింను గౌరవిస్తా, నేను హిందువును గౌరవిస్తా, అన్నిటికంటే ముఖ్యంగా నేను మనిషిని ప్రేమిస్తా. నేను మనిషిని. ఇవాళ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు కూడా మనిషి కాబట్టే మీరందరూ కూడా ఇవాళ తన కొరకు ఇంత సమయాన్ని వెచ్చించే ప్రయత్నం చేస్తున్నారు. మతం ఉంటుంది, ఈ మనిషికి ఏ ఆలోచన ఉంటే ఆ మతం ఉండొచ్చు, కానీ మనిషికి ఒకటే మతం ఉంటుంది, అది మానవత్వం. అది రంజిత్ గారిలో ఉన్నది కాబట్టే ఇవాళ ఇంత స్థాయికి వచ్చిండు మిత్రులారా. నేనంటున్నా, ఈరోజు విక్టర్ ప్రసాద్ గారు చాలా మెమరబుల్ స్పీచ్ ఇచ్చింది. ఆయన చాలా ఏమంటారు సబ్జెక్ట్ మీద అంత కమాండింగ్ ఉన్నాడు. ఈ దేశం యొక్క గతిని స్థితిని మార్చేది ఈ దేశ మూలవాసివైన మాలలు మాదిగలు తప్పితే మరొకటి కారు అనే అంశాన్ని మీరు అందరు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇలా మీరు చూడండి, అంబేద్కర్ రాజ్యాంగం ఈరోజు ప్రపంచానికి దిక్సూచి అయితే, బాబు జగ్జీవన్ రామ్ యొక్క పరిపాలన తీరు ఇలా ఒక మానవీయ కోణాన్ని ఆవిష్కరిస్తుంది. నేనంటున్నా, వీడెవడో ఎక్కడి నుంచో ఆర్యుడు, ఏ దేశం నుంచో సువస్తు నది తీర ప్రాంతం నుంచి మధ్య ఆసియా నుంచి పారిపోయి ఇక్కడికి బతకడానికి వచ్చినోడు మనని అణిచివేయాలని చూస్తే వాణ్ణి పాతాళంలోకి తొక్కడమే మన ప్రధానమైన ఎజెండా ఉండాలి మిత్రులారా. వాడెక్కడోడు? వాడిక్కడోడు కాడు. బతుకు తెరువు కొరకు బిచ్చమెత్తుకోవడానికి వచ్చిన వాడు ఈ దేశ మూలవాసులమైన, ఈ దేశ ఆదివాసులమైన మనల్ని అనగదొక్కాలని చూస్తున్నాడు. వాని పీచు మనచడమే తన కార్యాచరణ అని నేను అనుకుంటున్నా మిత్రులారా. చాలా మంది Addanki Dayakar కాంగ్రెస్ పార్టీలో ఉంటాడు, మాలమానాడని చేస్తాడు. అరే, కాంగ్రెస్ పార్టీ నా పార్టీ విధానం కావచ్చు, మాలమహానాడు నేను పుట్టినోన్ని కావచ్చు, కానీ నేను మందకృష్ణ మాదిగతో కూడా కలిసి తిరగలుగుతున్నా కదా భయ్. ఇదెందుకు ప్రేమించలేవు? దళితులను విడగొట్టడానికి Addanki Dayakar మందకృష్ణ మాదిగ వేరు కాదు, మీకోసం ప్రతి ఒక్కరు కలుస్తారనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నేనంటున్నా ఈరోజు ప్రధానమైన ప్రశ్న, ఇక్కడికి మన మీడియానే ఉండొచ్చు, అఫ్ కోర్స్ ఎవరైనా ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా రావచ్చు, కాబట్టి ఇది చెప్పాల్సిన అవసరం ఉందని చెప్తున్నా.
ఈ దేశంలో మూలవాసులు, ఆదివాసులు సనాతన ధర్మైన ఇప్పుడు కొనియాడుతున్న మన హిందూ ధర్మాన్ని పక్కన పెట్టి క్రైస్తవానికి ఎందుకు మారిండ్రు? క్రైస్తవానికి ఎందుకు మారిండ్రు? మాల పల్లెలు ఎందుకు క్రైస్తవమైనవి? మాదిగ పల్లెలు ఎందుకు క్రైస్తవమైనవి? ఆదివాసీ ప్రాంతాలంతా క్రైస్తవం ఎందుకు అవుతున్నాయి? మనువుగాడు ఈ దేశానికి బతక తెరువు కోసం వచ్చిన వాడు వాడు మమ్మల్ని అంటరాని వాళ్ళు చేసిండ్రు కాబట్టి మమ్మల్ని అంటుకుంటోడెవడో వాని దగ్గరికి పోయే మేము వాళ్ళ కాళ్ళ మొక్కియాల. యేసు అనే ఒక మానవీయ కోణమున్న యేసు ప్రభును కొలిసే స్థితి ఈరోజు ఈ దేశంలో తెచ్చుకున్నాం. మానవత్వానికి ఇలా ప్రతీక యేసు ప్రభు అయితే అదే మానవత్వం యొక్క ప్రతీక ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు కనబడుతున్నాడు. యేసును మొక్కే చేతులే అంబేద్కర్ని ఎందుకు మొక్కుతున్నాయి? మనువాదులు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇది సామాన్యమైన ప్రశ్న కాదు. యేసు ప్రభు కొరకు ఎన్నో కష్టాలు పడుతూ మీరు ప్రేయర్లు చేయడం కాదు, మీ జీవితాలను వెచ్చిస్తున్న మినిస్ట్రీలో పనిచేస్తున్న చాలా మంది ఉన్నారు ఇక్కడ. కానీ అదే గొంతులు అంబేద్కర్ని కూడా పొగడడానికి ఏమాత్రం వెనకడిగేయట్లే. ఏదో డిఎన్ఏ ఉంది, ఏదో డిఎన్ఏ మనల్ని కలుపుతుంది, ఏదో జెనెటిక్స్ మనకున్నాయి. మాలా మాదిగలం కలవాలన్నట్టుగానే క్రైస్తవులు అంబేద్కరిస్టులు కూడా కలవాల్సిన రోజులు భవిష్యత్తులో ఉన్నాయి. నేను రాహుల్ గాంధీ గారితో కలిసినప్పుడు చర్చిస్తుంటాం, ఎట్లా మనం మరింత మెరుగైన జీవితం దళితుల కొరకు మనం చేయాల్సిన అవసరం ఉంది, మన ప్రణాళికలు ఎట్లా పెట్టాలి. మన మేనిఫెస్టోల్లో మా నానమ్మ ఒకటి చేసిపోయింది గరీబీ హటో అని, మా డాడీ ఒకటి చేసిపోయిండు, కానీ అంతకంటే ఎక్కువ నేను చేయాలనే ఆలోచన రాహుల్ గాంధీలో కనపడుతుంది. నేను అది వినపడుతున్నప్పుడు నేను గర్వపడతా. ఏ దేశమైనా ఆ దేశం యొక్క మూలవాసుల యొక్క మూలాలను మరిస్తే అది పార్టీ కానీ అది ప్రభుత్వం కానీ చరిత్రలో నిలబడిన చరిత్ర లేదు. ఎవరైనా సరే ఈరోజు నేను బీజేపీ మిత్రులకు చెప్తున్నా, బీఆర్ఎస్ మిత్రులకు చెప్తున్నా, రాజకీయం వేరు, మానవత్వం వేరు. పేదల యొక్క అస్తిత్వాన్ని ఎవడైతే కాపాడుతాడో వాడే నిజమైన దేవుడు, వాడే జీసస్ అవుతాడు, వాడే అల్లా అవుతాడు, వాడే రాముడు అవుతాడు, వాడే ఇతర మతాల్లో ఉన్న గొప్ప పూజనీయులు అవుతారు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఇలా తన మిషన్ చాలా పెద్దది. ఆయన ఆలోచిస్తున్న ఆలోచన నాకు నిన్న సూచాయగా చెప్పిండి, ఈ మీటింగ్ తర్వాత మనం కలుద్దాం తమ్ముడు అని, ఈ మీటింగ్ తర్వాత మనం కలుద్దాం తమ్ముడు అని.
ఈ మీటింగ్ తర్వాత కలవడం కాదు, మీతో నిరంతరం నేను కూడా రంజిత్ ఓఫీర్ గారు ఎట్లా ఉంటారో నేను కూడా అట్లనే ఉండే ప్రయత్నం చేస్తా. నాకేందంటే మీ ఎనర్జీ అంత ఎనర్జీ లేకుండా పోయింది. నేను అందుకనే ముందు మాట్లాడుతా అంటా ఉంటే మా ఆవిడ అంటున్నది తర్వాత మాట్లాడు తర్వాత మాట్లాడుదులే అని. మీ ఎనర్జీని చూస్తుంటే వంద దేశాలకు కూడా మీరు స్వాతంత్రాన్ని తెచ్చేంత ఎనర్జీ ఉన్నది మీకు. తను అన్నాడు కదా, ప్రభుత్వాలను ప్రధానమంత్రులు చేయగల శక్తి ఎవరికున్నది? అది జనానికి మాత్రమే, అది సామాన్యులకు మాత్రమే. మీ ఓటుకు పుట్టినోడే ఇవాళ రాజు. ఒకరోజు అన్న చెప్పిండు కదా, అమ్మ కడుపుల రాని కడుపుల పుట్టినోడు రాజు, యువరాజై రాజైతే ఇప్పుడు మీ ఓటుకు పుట్టినోడే నాయకుడు, గుర్తుపెట్టుకోండి. మీరు ఓటు వేయకపోతే ఎవడు నాయకుడు కాలేడు. ఇవాళ ప్రజల కోసం శ్రమించే నాయకులను మీరు గౌరవించమని చెప్పి అన్న అన్నాడు. నేను అంటున్నా, ఈరోజు ఎవరు అంబేద్కర్ ఐడియాలజీతో ఉన్నారో, ఎవరు పూలే ఐడియాలజీతో ఉన్నారో, ఎవరు యేసు ప్రభు ఐడియాలజీతో ఉన్నారో, అంటే ఏంది, ఇదంతా మానవీయ కోణం నుంచి ఉన్న మనుషులు, మానవత్వానికి ప్రతీకగా ఉన్న మనుషులు. వాళ్ళ కోసం మీరు ఆలోచించండి. పార్టీలు ఏవైనా కానీ నాకు అనవసరం, కానీ మతం రాజకీయం కలిసి ఈరోజు జోడొద్దిల్లాగా ఈ దేశంలో ముందుకొచ్చినాయి. ఒక ఒక వాదా మాత్రం నేను ఇవ్వగలుగుతా, ఇక్కడ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉన్నది. ఎవడైనా ఎవడైనా క్రిస్టియన్ పల్లెల్లో చర్చిల మీదనో వాళ్ళు క్రైస్తవులు కాబట్టి బలహీనులని చెప్పి ఎవడైనా దాడులకు తెగబడితే వాని తల తెగ నరుకుతామని కూడా ఈ వేదిక మీద నేను చెప్తున్నా. అరే బేవకూఫుల్లారా, మీకు పాలించే చేతగాకపోయింది కాబట్టే మీకు మతాలు కావాలి, మీకు పాలించే చేత కాలేదు కాబట్టే మీకు కులం కావాలి, మీకు పాలించే చేత కాలేదు కాబట్టే మీకు ప్రాంతం కావాలి. మనిషి అయినోడు మనసుంటే వాడే దేవుడు రా దద్దమ్మలారా అని చెప్పి చెప్తున్నాం. వాడికేదో పేటెంట్ రైట్ ఉన్నట్టు జై శ్రీరామ్ అంటే నాదే అంటాడు వాడు, మాషే అల్లా అంటే నాదే అంటాడు, జై జీసస్ అంటే నాదే అంటాడు. ఏ మతం మీద కూడా ఇంకొక మతం దాడి చేస్తుందంటే ఆ మతం బలహీన పడ్డట్టుగా గుర్తుపెట్టుకోండి మిత్రులారా. బలహీనుడే బలహీనుడే దాడులకు తెగబడతాడు. రేపు ఇరవై నాలుగున కాకినాడలో అక్కడ యుద్ధ భేరి పెట్టినాం, ఇదే ఎజెండాగా తీసుకోబోతున్నాం. అద్దంకి గారు కూడా దాంట్లో పాల్గొనబోతున్నారు.
అరే నేనంటా ఒక మాట, బతకొచ్చినవు బతుకు బతుకు, బంగళాలు కట్టుకుంటున్నావు కట్టుకో, వేల కోట్లు సంపాదించుకుంటున్నావు సంపాదించుకో, రాజ్యాలు నావే అంటున్నావు అనుకో, కానీ నువ్వు క్రిస్టియన్ అని చెప్పి నా పల్లెలకు వస్తే నా కొడక, క్రిస్టియన్ కాబట్టి మీరు తక్కువ అని నా పల్లెకు వస్తే నా కొడక నిన్ను తొక్కి పడేస్తామని చెప్పి ఈరోజు హెచ్చరిస్తున్నా మిత్రులారా. ఎందుకు ఈ మాట అంటున్నా? Addanki Dayakar ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడు. Addanki Dayakar ఓన్లీ క్రిస్టియన్ మాత్రమే కాదు. ఎందుకు ఈ మాట అంటున్నంటే వాడు నా దళితుడు అని చెప్పి ఈరోజు ఈ వేదిక మీద హెచ్చరిస్తున్నా. ఆ రోజు గుళ్ళోకు రాని ఎంది నువ్వే, ఈ రోజు నేను ఒక గుడిని చూసుకుంటే ఆ గుడిని లేకుండా చేస్తున్నది కూడా నువ్వే. గ్రామాల్లో పల్లెల్లో చర్చిలకు పర్మిషన్ ఇవ్వాలంటే అక్కడ ఉన్న అధికారులు ఇస్తలేరు, ఇస్తే ఇచ్చిన వాటి మీద దాడులు చేస్తున్నారు. దాడులు చేస్తున్నారంటేనే మేము ప్రతి దాడి చేయడానికి సిద్ధమున్నామనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి కాలిస్తే, ఒక్కసారి కనుక మేము పిలుపునిస్తే ఒక్కడు కూడా మిలగడు. వీడు తో ఎంత వీడు తోక వన్ పర్సెంట్ ఉంటాడా వాడు? పాయింట్ ఫైవ్ గాడు వాడు. ఒక మాట చెప్పాలంటే పాయింట్ ఫైవ్ గాడు వాడు. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇక్కడ మేము ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇవాళ నేనంటున్నా మిత్రులు ఎవరో ఆ ఎవడైతే మూర్ఖత్వంతో నా మత మూర్ఖత్వంతో ఉన్నారో వాళ్లకు రేపు హెచ్చరికలు చేసే కార్యక్రమాలు మనం తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. చివరగా ఒక్క నిమిషం ఒక రెండు మూడు అంశాలు ట్రేడ్ చేసి నేను ముగిస్తా మిత్రులారా. మతం ఒక జీవన విధానం, ఏదైనా కావచ్చు. మెసపటోనియా కల్చర్ తీసుకోండి, సింధు లోయ నాగరికత తీసుకోండి, ఈజిప్టు నాగరికత తీసుకోండి, పురాతనమైన గ్రీకు నాగరికత తీసుకోండి. ఏ నాగరికతలోనైనా నాగరికతలోనైనా మతం ఒక జీవన విధానం. మనం ఉన్నాం, క్రిస్టియన్ ఒక తరహా డ్రెస్ వేస్తాడు. ఈ క్రిస్టియన్ డ్రెస్ నా ముస్లిం మిత్రునికి వేయండి, మనిషిలాగానే ఉంటాడు, క్రిస్టియన్ లాగానే ఉంటాడు. అదే డ్రెస్ని ఇంకో తీసుకుపోయి ఒక హిందూ మహిళకు హిందూ వేసేటోళ్ళకి వేయండి, మనిషి లెక్కనే ఉంటాడు. కారణం ఆయా ప్రాంతాల్లో ఆయా ప్రాంతాల ప్రభావాల వల్ల వచ్చిన మతాల యొక్క సారాంశం అది. కానీ వాడు మతంతో రాజకీయం చేస్తాడు, కులంతో రాజకీయం చేస్తాడు, వానికి మానవత్వం లేదు. వాడు ఎవడైనా, అది భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనైనా ఇలా మతంతో రాజకీయాలు చేసేటోళ్ళందరి పరిస్థితి చాలా ఘోరంగా మారబోతున్న పరిస్థితి. ఇలా ఇండియన్ ప్రజాబంధు, ఇండియన్ ప్రజాబంధు, తెలంగాణ ప్రజాబంధు, ఆంధ్రప్రదేశ్ ప్రజాబంధు కాదు, ఇండియన్ ప్రజాబంధుగా ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రొటెక్టర్గా, భారత రాజ్యాంగ పరిరక్షకుడిగా రేపు రంజిత్ అన్న ముందు నడుస్తుంటే మనం సైన్యంగా నడుద్దామా లేదా? మీరు అంటారు కదా ఆమెనని. ఇండియన్ ప్రజాబంధు రంజిత్ అన్న ముందుగా నడుస్తుంటే నడుద్దామా లేదా? నడుద్దామా లేదా? మీతో కలిసి రావడానికి నేను కూడా ఒక ఒక సైనికునిగా ఉన్నా అని చెప్పి చెప్పడానికే ఇక్కడికి వచ్చిన నేను. మాకు పదవుల మీద ఏం కాంక్ష లేదు. నేను ఇప్పుడు నా పేరు అద్దంకి, డాక్టర్ Addanki Dayakar. నేను డాక్టర్నే. ఎంసీఏ చేసిన, ఎల్ఎల్బి చేసిన, ఎంకామ్ చేసిన, అక్కడెక్కడా నాకు దొరకలే చదివింది. దేనికి చదివినా ఎం ఎంకామ్ చేసినా కోట్ల రూపాయలు లెక్కలు చేసినా ఒక్క కోటి లేదు, నాకు ఒక కోటి కూడా లేదు. ఎంసీఏ చేసినా సాఫ్ట్వేర్ అని చెప్పి మొత్తం చదివినాం, దాంట్లో ఎక్కడ కూడా నా ప్రజలకు హార్డ్వేర్ లేదు. నా పేదలకు ఎక్కడన్నా దొరుకుతుందా దీనివల్ల అని. ఈరోజు ఎల్ఎల్బి చేసిన ఒక జ్ఞానం వచ్చింది, దాంట్లో అంబేద్కర్ మరింతగా దొరికిండు నాకు. మా జీవితం అంటే మా జీవితం ప్రజల కోసమే ఉండబోతున్నది భవిష్యత్తులో. ప్రజల కోసం జీవిస్తే ఎక్కడుంటారు? మన కోసం జీవిస్తే, మన కుటుంబం కోసం జీవిస్తే కుటుంబంలో ఉంటావు. ప్రజల కోసం జీవిస్తే ప్రజల్లో ఉండే నాయకులుగా ఉండాలి మీరందరూ కూడా. అదే రంజిత్ అన్న కోరుకుంటున్నాడు. మేము కూడా, నేను కూడా, నాకు ఏది ఉద్యోగాలు రాజకీయాలు ఇవన్నీ చేసుకుంటే మాకు బతుకుదేరువు వెళ్తుంది. బతుకుదెరువు కొరకు బతికేటోని బతుకు కాదు, బతుకులను బాగు చేసే బతుకులుగా మనం మారాలి. మీలో ఎంతమంది చైతన్యవంతులు ఉన్నారో, మీరు ఈరోజు మేము ఓన్లీ క్రిస్టియన్స్గా ఉన్నామని మీరు బాధపడకండి, మీరు రాజకీయ నాయకులు కండి అని చెప్పి నేను మీ ఇలా పిలుపునిస్తున్నా. రాజకీయాలు మనుషుల యొక్క జీవితాలను ప్రభావితం చేస్తాయి. నిన్ను పాలించేటోడు ఎట్లా ఉన్నాడో, నిన్ను ప్రేమించేటోడు ఎట్లా ఉన్నాడో, నిన్ను బాగు కోరేటోడు ఎట్లున్నాడో తెలుసుకోవాల్సిన నైతిక బాధ్యత మీకు ఉంటుంది. నాయకత్వం రాజకీయం అంటే దరిద్రులు, సన్నాసులు, ఎవడెవడో పెట్టుబడిదారులు అంతా వచ్చి రాజకీయాలు కరప్ట్ చేసిండు. ఓటు చుట్టూ మొత్తం ఇలా పందిర్లేసిండు. ఒకడు డబ్బులు ఇస్తాడు, ఒకడు మద్యం పోస్తాడు ఆ ఓటు కోసం. కానీ నిజాయితీతో ఉండే మీ ఓటు వల్ల వచ్చే ప్రయోజనాలు మీరు ఉండాలంటే మీరు రాజకీయంగా ఉండకపోయినా, రాజకీయ పార్టీ నాయకులుగా ఉండకపోయినా రాజకీయంగా ఆలోచించినప్పుడే మనిషి అడ్వాన్స్ అవుతాడనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. చివరగా ఇండియన్ ప్రజాబంధు ఐడియాలజీని, రంజిత్ అన్న యొక్క ఆలోచనల్ని ముందుకు తీసుకుపోవడానికి మీతో కలిసి నడవడానికి నేను ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటా అని చెప్పి తెలియజేస్తూ, ఎవడైనా సరే మాకంటే ఎక్కువ ఆలోచించేటోడుంటే ఈ ఫక్త్ పొలిటికల్ పార్టీస్లో రండి, దమ్ముంటే చూసుకుందాం. ఈ దేశ మూలవాసులం రై మా ఈ దేశ మూలవాసులం రాబై మాకుండే ప్రేమ మీకుండదు, ఉండదు. బయటి నుంచి వచ్చినోడు ఎప్పుడు కూడా వాని ఆలోచనతోనే ఉంటాడు. ఎందుకంటే ఈ దేశ ప్రజలు నా వాళ్ళు, ఈ దేశ ప్రజలు నా మనుషులు అనుకుంటే ఈ దేశ ప్రజల యొక్క సొమ్ము దొయ్యడెవడు? ఈ దేశ ప్రజలకు రావాల్సిన రాకుండా ఉంచాడు. డెబ్బై ఐదు సంవత్సరాలు పరిపాలించిండ్రు మీరు. కాలే ఐదు సంవత్సరాలు దళితునికో ఈ ప్రాంత మూలవాసికో పదవి ప్రధానమంత్రి ఇచ్చి చూడండి, ఈ దేశం యొక్క స్థితి ఎట్లా మారుతుందో మీరు చూడండి. పాలన తెలియంది కాదు. మా చరిత్ర, మహర్ల చరిత్ర, చమర్ల చరిత్ర. నువ్వు బా నువ్వు మాట్లాడే మొదటి పదం జంబూ ద్వీపశనే నాది. జంబూకుడెవడు మహాదిగా, నా నుంచే చరిత్ర మొదలైంది, నేనే చరిత్రకు మూలం. ఇవాళ మహర్లకు చమర్లకు రాజనీతిని చెప్పాలంటే మీ చేత కాదు దరిద్రులారా. పాలన దళితుల చేతికొస్తే ఏ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయినా, ఏ రాష్ట్రంలో ముఖ్యమంత్రులే కాదు దేశంలో ప్రధానమంత్రి అయినా ఆ సీనే మారిపోద్ది. ఇంకా మనం చివరగా ఒక్కటే, ఈ దేశ బీసీలను మనం ప్రేమించాలి ఎక్కువగా. ఈ దేశం యొక్క బడుగులను మనం ప్రేమించాలి. ఈ దేశ బీసీలు ఇక్కడ కునారిల్లుతున్న కొంతమంది పెద్దల చేతుల్లో బందీలుగా ఉన్నారు. బీసీల యొక్క చట్టసభలో రిజర్వేషన్ల కోసం ఇండియన్ ప్రజాబంధు కొట్లాడాలి. రేపు జంతర్ మంతర్ కాన్నో ఢిల్లీలో బీసీల కోసం ఇండియన్ ప్రజాబంధు కొట్లాడాలి. ఇక చివరగా చెప్తున్నా, ఇది అందరికీ ఇటువైపు అమ్మలు ఉన్నారు కాబట్టి, ఆకాశంలో సగమని మహిళలను ఇవాళ మోసం చేస్తున్న సమాజం ఎవరంటే రాజకీయ సమాజం. యాభై శాతం మహిళలు ఉన్నామంటారు. ఎంత శాతం చట్టబద్ధ చట్టసభల్లో మీరు రిజర్వేషన్లు ఇస్తున్నారు మహిళలకు? ఒక్క శాతం ఉందా? రెండు శాతం ఉందా? ఐదు శాతం ఉందా? పది శాతం ఉందా? లేదు. ఎందుకు లేదు అంటే ఇక్కడ మహిళ అణచబడుతున్నది. మహిళా లోకం ఇవాళ ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మహిళల గురించి పురుషులు ఆలోచిస్తారో లేదో కానీ డాక్టర్ బాబాసాహెబ్ ఆలోచించిన వైనాన్ని మీరు గమనించండి.
మహిళలకు సమానత్వం కోసం చట్టసభలో రిజర్వేషన్లు కావాలన్నాడు. మహిళలకు ఆస్తుల్లో రిజర్వేషన్లు సమానంగా పురుషులకు ఎట్లనో మహిళలకు అట్లా కావాలన్నాడు. కానీ మహిళలు ఇట్లా కామ్గా ఉండబట్టే పురుషులందరూ కూడా దోచుకపోతున్నారు తల్లి. దానికోసం ఇండియన్ ప్రజాబంధు రేపు కొట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఇవి రెండు గనక వాళ్ళ ఎజెండా అయితే, ఇదే వేదిక మీద ఎందుకు చెప్తున్నంటే, మీ అందరి సమక్షంలో అంగీకారంతో ఎందుకు చెప్తున్నంటే, ఈ దేశంలో యాభై శాతం ఉన్న బీసీలకు నష్టం జరుగుతున్నది, ఈ దేశంలో యాభై శాతం ఉన్న మహిళలకు నష్టం జరుగుతున్నది. ఆ నష్టం జరిగేదాన్ని ఇండియా ప్రజాబంధు మీరు ఎజెండాగా తీసుకోపోతే ఇంకా మరింత బాగుంటుందని చెప్పి నేను అన్నకు నేను ఒక సూచన లాంటి విజ్ఞప్తి చేస్తూ, రేపటి మీ ప్రతి కలయికలో ప్రతి నడకలో Addanki Dayakar ఒక తమ్మునిగా ఉంటాడని చెప్పి తెలియజేస్తూ, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. Thank you.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.